Happy birthday to you. Happy birthday to you.
అందరికీ నమస్తే, welcome back. First wishes అందరూ మా వారు చెప్పారనుకుంటున్నారు కదా, కాదు, కరెక్ట్గా 12 అవుతున్నప్పుడు మమ్మీ నుంచి కాల్ వచ్చింది. సో మమ్మీ ఫస్ట్ విషెస్ చెప్పింది, తర్వాత మా వారు చెప్పారనమాట. బ్లాక్ బీడ్స్ గిఫ్ట్ ఇచ్చారు. సో మీరు ఆల్రెడీ రీల్స్లో చూసే ఉంటారు. సో మార్నింగ్ అయితే పిల్లలకి గారెలు చికెన్ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే పెట్టేశాను అనమాట. ఆ రోజు morning phone calls, video calls మాట్లాడి కొంచెం అలాగా టైం అంతా అయిపోయింది. సో అందుకని మార్నింగ్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు, బాగా ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా. సో ఈవినింగ్ అయితే బయటకు తీసుకెళ్తున్నారు మా వారు, డిన్నర్ చేద్దామని చెప్పి రెస్టారెంట్కి అయితే బయలుదేరాము. యాక్చువల్లీ రెస్టారెంట్కనే బయలుదేరాము, బట్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా బెంజ్ సర్కిల్ దగ్గర ఐస్ మ్యాజిక్ ఉంటుంది కదా, విజయవాడలో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అంటే కార్ ఎక్కిన తర్వాత దగ్గరికి వెళ్ళిన తర్వాత మా వారు సడన్గా అక్కడ ఆపి ఇక్కడికి వెళ్ళిపోదాము అని చెప్పి తీసుకొచ్చారు. సో ఇయర్ రింగ్స్ చూసారా, ఎగ్జిబిషన్లో మీరు చూసే ఉంటారు, నేను అవి తీసుకున్నాను అని చెప్పాను కదా ఎగ్జిబిషన్ వీడియోలో. 200కి తీసుకున్నా. ఆ మిడ్డీ మీదకి సెట్ అవుతాయి అనిపించింది. స్టడ్స్ అయితే పెద్దవైనా పెట్టుకుంటాను కానీ హ్యాంగింగ్స్ ఉండేవి ఇంతవరకు ఎప్పుడు అంత పెద్దవి పెట్టుకోలేదనమాట. మిడ్డీ మీదకి బాగుంటాయేమో అని ఒక చిన్న థాట్తో తీసుకున్నాను, బట్ ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పి మా వారు మెచ్చుకున్నారనమాట. ఈ dress details గురించి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, డీటెయిల్స్ చెప్పమని. నేను లాస్ట్లో మెన్షన్ చేస్తున్నాను, క్లియర్గా వీడియో మొత్తం చూడండి. యాక్చువల్లీ ఈ డ్రెస్ మా వారు తీసుకోమంటేనే తీసుకున్నాను, మా వారి సెలెక్షన్ అనమాట. సో చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఐస్ మ్యాజిక్ ఇక్కడ ఒక బేకరీ లాగా ఉంటుంది, బిర్యానీలు అవి దొరకవు కానీ పిజ్జా, బర్గర్స్, నగెట్స్ ఉంటాయి కదా, సో అలాంటివి, KFC chicken అలాంటివన్నీ దొరుకుతాయి. అండ్ కేక్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బర్త్డే సెటప్ ఆల్రెడీ ఎప్పుడూ ఉంటుంది, ఎవరో ఒకరు బర్త్డే చేసుకుంటూ ఉంటారు, చిన్నపిల్లలకి కానీ లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్. సో ఇలాగా ఫ్యామిలీస్తో వచ్చే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవాలి అని అనుకుంటే ఐస్ మ్యాజిక్ బాగుంటుంది. ఒకరోజు మా పిల్లలు లావా కేక్ తింటానంటే ఐస్ మ్యాజిక్ వచ్చాము. అక్కడ ఒక చిన్న పాపకి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. సో అక్కడ బెలూన్ సెటప్ అంతా చూసి వాళ్ళు డెకరేట్ చేయించుకున్నారేమో అనుకున్నాం, బట్ ఎప్పుడూ ఐస్ మ్యాజిక్లో బెలూన్స్ డెకరేషన్ ఉంటుందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది. సో ఇంట్లో మా పిల్లలైతే నా కోసం బెలూన్స్ అన్ని బోల్డ్ అని ఊది వాళ్ళ బెడ్రూమ్లో నిండుగా ఉంచారనమాట. రెస్టారెంట్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాం కదా, కేక్ కట్ చేస్తాం కదా, అప్పుడు డెకరేట్ చేద్దామని. బట్ అక్కడికి మా వారు సడన్గా తీసుకెళ్ళి మాకు అందరికీ సర్ప్రైజ్ చేశారనమాట. నా కోసం ఇంట్లో పిల్లలు బ్లాక్ బెలూన్సే ఊదేసి ఉంచారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లాక్ బెలూన్స్ సెటప్ చూసి ఆశ్చర్యం అనిపించింది. అండ్ బేకరీలో కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ కేక్ ఒక్కటే ఒక పీస్ ఉందనమాట. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే మేము అది తీసేసుకున్నాం.
ఫస్ట్ నేను కేక్ కట్ చేశాను. నా తర్వాత కాలేజ్ స్టూడెంట్స్ ఒక 20 మెంబర్స్ అలా ఉన్నారనమాట. సో వాళ్ళు కేక్ కట్ చేసుకున్నారు. తర్వాత ఇంకొక ఫ్యామిలీ ఎవరో కేక్ కట్ చేశారు. సో అట్ ఏ టైం <laughs> ఒకే
డెకరేషన్లో ముగ్గురు బర్త్డేలు జరిగాయి అనమాట ఆ రోజు. అక్కడ ఆ బేకరీకి వచ్చిన వాళ్ళందరూ ఫోకస్ ఎక్కువ నా మీదే చేస్తుంటే కొంచెం షై ఫీల్ అయ్యాను. ఏంటంటే ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తోనూ రిలేటివ్స్లో కేక్ కట్ చేయడం అయితే ఓకే, కానీ అలా పబ్లిక్లో అందరూ చూస్తుండగా కేక్ కట్ చేయాలంటే ఏదో కొంచెం సిగ్గేసినట్టు అనిపించింది. బట్ కరెక్ట్గా నేను కేక్ కట్ చేసినప్పుడు ఒక బర్త్డే సాంగ్ ప్లే చేశారు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా వరకు క్లాప్స్ కొడుతుంటే నాకు కొంచెం సిగ్గుగానే అనిపించింది. బర్త్డే అంటే అందరూ మా పెద్ద పాపది అనుకున్నారు, ఏంటంటే వైట్ ఫ్రాక్లో చూసి. సో ఇక్కడ సాంగ్ పెడుతున్నాను చూడండి, ఎంత గట్టిగా క్లాప్స్ కొట్టారో చూసారా. అక్కడ సాంగ్ పెద్ద సౌండ్తో పెట్టారు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది క్లాప్స్ కొడుతున్నారనమాట. ఎందుకో కొంచెం సిగ్గుగా అనిపించింది, ఇంత వయసు వచ్చిన తర్వాత కేక్ కట్ చేసుకోవడం, అందులో బర్త్డే సాంగ్ పాడుతూ ఉంటే ఏంటో తెలీదు. మా వారికి నా బర్త్డేకి సంథింగ్ ఏదన్నా ఉండాలి అన్నట్టు ఒక కిడ్ లాగా ట్రీట్ చేసి ఆ రోజు ఒక స్పెషల్గా మార్చేస్తారనమాట. సో నా పిల్లలకి బర్త్డేలు వస్తున్నాయంటే నేను ఎలాంటి హడావిడి పడతానో అలాంటి హడావిడి మా వారు నా మీద చూపిస్తారు. అదేంటో తెలీదు, జస్ట్ లైక్ ఒక కిడ్ అనమాట. ఆ ఇద్దరు పిల్లలు ఎలాగో నేను కూడా అంతే తనకి అన్నట్టు చూస్తానమాట. ఆ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ. అండ్ అక్కడ కొన్ని నగ్గెట్స్, పిజ్జా ఒకటి అండ్ చికెన్ కొన్ని కొన్ని ఆర్డర్ చేసుకున్నాము. నేనైతే ఇలా తినేసినట్టు అన్నీ చూపిస్తున్నాను, కానీ అన్నీ ఒక్కొక్క స్పూన్ టేస్ట్ చేసి అలా వదిలేసాను అనమాట. మిగతా వీళ్ళందరూ ఖాళీ చేస్తున్నారు ఒక్కొక్కటేను. సో నేనైతే ఏం తినలేదు, జస్ట్ ఒక టేస్ట్ కోసం అలా ఒక్కొక్క స్పూన్ తిన్నాను. మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ వేసుకుని అన్నం తిన్నాను. అక్కడ ఏం తినలేదు, అన్నీ ఆర్డర్ చేశారు బట్ అక్కడ సరిగ్గా ఏం తినలేదనమాట. ఇక్కడ లాస్ట్లో వెళ్ళిపోయే ముందు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. అక్కడ వాళ్ళు టీం వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు తీస్తున్నారు కానీ మొత్తం కదిపేశారనమాట. సో ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. dress details లాస్ట్లో చెప్తున్నాను చూడండి. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్లలు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారు నాకు, అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నా చూడండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. రోజు ఒక 2 days 3 days ముందు నుంచి బెడ్రూమ్లో ఏం చేస్తున్నారు వీళ్ళు, అసలు నన్ను కూడా రానియట్లేదు, ఏం చేస్తున్నారే అంటే మేము డ్రాయింగ్ వేసుకుంటున్నాం మమ్మీ, డ్రాయింగ్ వేసుకుంటున్నాం మమ్మీ అంటున్నారు. బట్ ఏం డ్రాయింగ్ వేస్తున్నారో ఏదో పిల్లలు బొమ్మలు వేసుకుంటున్నారులే అనుకున్నాను. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి, ఏంటంటే ముందు రోజు నైట్ అంతా సరిగా నిద్ర పట్టలేదు.
సో ఫ్రెష్ అయిపోయి ఇలా కూర్చున్నాను బెడ్రూమ్లో ఏసీ వేసుకొని. పిల్లలు వచ్చి సడన్గా నాకు ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. <laughs> ఇదిగో ఎగ్జిబిషన్లో కొన్న బొమ్మ ఇచ్చారు. అయితే వీడియో తీశాను, బట్ అది కొన్ని సెట్టింగ్స్లో డిలీట్, కొన్ని వీడియోస్ డిలీట్ చేసేటప్పుడు అది డిలీట్ అయిపోయిందనమాట. సో యాక్చువల్లీ ఇక్కడ నా గిఫ్ట్లు ఏంటంటే అదిగో చూడండి, క్యాలెండర్ల మీద ఉన్న నా బొమ్మలు వాళ్ళు art వేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ dress details చెప్తున్నాను. ఇది నేను షాపింగ్ మాల్లోనే తీసుకున్నాను. ట్రయల్ రూమ్లో ఫస్ట్ బ్లాక్ టాప్ ట్రై చేశాను ఆ మీటీ మీదకి, అండ్ అది సరిగా నచ్చలేదు మా వారికి. అండ్ ఈ టాప్ ట్రై చేస్తే బాగుంది అని అనిపించింది. సో ఇది తీసేసుకోమన్నారు. ఈ సెలెక్షన్ అంతా మా వారిదే. పట్టుబట్టి ఈ డ్రెస్ నువ్వు తీసుకో తీసుకో అని చెప్తే తీసుకున్నాను అనమాట. మా వారికి నచ్చిందని, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఒక కమెంట్ చేయండి. టాప్ వచ్చేసి 795 అండ్ మిడ్డీ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆ రోజు ట్యాగ్స్ కట్ చేసే ముందు తీసానమాట. సో మిడ్డీ వచ్చేసి 745. సో ఈ dress details అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో ఇదేనండి నా birthday vlog. Thanks for watching అండి. Take care, bye.